Boss, Rohit Sharma, Virat Kohli 2027 ODI World Cup ఆడతారా? లేదంటే coach Gambhir, chief selector Ajit Agarkar Rohit కోహ్లీలను Australia series తర్వాత పక్కన పెట్టేస్తారా? లేదంటే Rohit కోహ్లీలే ఆసీస్తో ఓడిఐ సిరీస్ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించేస్తారా? ఇలాంటి ప్రశ్నలే ఆల్మోస్ట్ ప్రతి క్రికెట్ ఫ్యాన్ని కలవరపెడుతున్నాయి. ఎప్పుడైతే rohit sharma నుండి కెప్టెన్సీ బాధ్యతలను లాగేసుకున్నారో, ఆసీస్ సిరీస్కి టీం సెలక్షన్ జరిగిందో అప్పటి నుండే ఈ ప్రశ్నలు తలెత్తాయి. కొంతమంది Rohit కోహ్లీలకు ఇదే ఆఖరి సిరీస్ అంటున్నారు. కొంతమంది ఆసీస్ సిరీస్లో రోకో పర్ఫార్మెన్స్ను బట్టి తర్వాత వారిద్దరిపై నిర్ణయం తీసుకుంటారు. సిరీస్ బై సిరీస్ వారి ఫామ్ని చూసి బాగా ఆడితే టీంలో ఉంచుతారు, లేదంటే లేదు అని అంటున్నారు. ఇలా రోకో ఫ్యూచర్పై చాలామంది చాలా రకాల అభిప్రాయాలు చెబుతున్నారు. మరసలు రోకో భవితవ్యంపై team India chief selector Ajit Agarkar ఏమనుకుంటున్నాడు? ఈరోజు జరిగిన ఇంటర్వ్యూలో రోకో ఫ్యూచర్పై అగార్కర్నే డైరెక్ట్గా అడిగారు. అగార్కర్ గారు, రోకో జోడీకి 2027 World Cup స్క్వాడ్లో స్థానం కల్పించనున్నారా అని. మరి దానికి అగార్కర్ ఏం సమాధానం చెప్పాడు? ఆ సమాధానంతో అంతర్లీనంగా ఏం చెప్పాలి అనుకున్నాడో ఇప్పుడు చూసేద్దాం. అగార్కర్ ఏం అన్నాడంటే, ఇక నుండి వారాడే మ్యాచ్ల్లో వారి ప్రదర్శనను బట్టి వారి భవితవ్యం ఉంటుంది అని చెప్పడం నిజంగా పిచ్చితనమే. ఆసీస్తో సిరీస్లో బాగా ఆడకపోతే టీం నుండి తొలగించడం కానీ, ఆసీస్తో సిరీస్లో మూడు మూడు సెంచరీలు బాధేస్తే 2027 World Cup స్క్వాడ్లో ఉంటారని కానీ ఇప్పుడే చెప్పలేం అన్నాడు. అలాగే Rohit కోహ్లీలు చాలా బిగ్ ప్లేయర్స్, వారిప్పుడు కొత్తగా నిరూపించుకోవాల్సింది ఏం లేదు. team indiaకి ఎన్నో విజయాలు, ఎన్నో ట్రోఫీలు అందించారు వారు. అలాంటి గొప్ప ప్లేయర్స్ ఏదో ఒక సిరీస్లో ఫెయిల్ అయితే టీం నుండి తీసేయడం జరగదు. వారికి తప్పకుండా అవకాశాలు లభిస్తాయి. అలా అని వారు ఖచ్చితంగా 2027 World Cup స్క్వాడ్లో ఉంటారు అని చెప్పలేం. ఎందుకంటే ఆ మెగా ఈవెంట్కి ఇంకా చాలా సమయం ఉంది అన్నాడు. అగార్కర్ మాటల్లో అర్థమైంది ఏంటంటే, సెలెక్టర్స్ Rohit కోహ్లీలపై ఒత్తిడేమీ పెట్టరు, వారికి ఆడేందుకు అవకాశాలు ఇస్తారు. దట్టు వీరిద్దరు కేవలం ఇండియన్ క్రికెట్లోనే కాదు, వరల్డ్ క్రికెట్లోనే బ్రాండ్ ప్లేయర్స్. కేవలం వీరిని చూడడానికి ఫ్యాన్స్ స్టేడియాలకి తండోపతండాలుగా తరలివస్తారు. ఇక వారు ఆడుతున్నది కేవలం ఓడిఐ ఫార్మాట్ మాత్రమే. వీరు టీంలో ఉంటే బీసీసీఐకి, బ్రాడ్కాస్టర్స్కి చాలా లాభం. కాబట్టి వీరిద్దరినీ మ్యాక్స్ గెలకరు. బట్ టైంని బట్టి, వారి పర్ఫార్మెన్స్ని బట్టి ఫ్యూచర్లో వీరిద్దరూ టీంలో భాగం అవుతారా, లేదంటే వీరిలో ఒక్కరు మాత్రమే టీంతో ఉంటారా అన్నది తెలుస్తుంది. ఫైనల్గా అగార్కర్ మాటల్ని బట్టి మినిమం ఓ 6 నెలల నుండి సంవత్సరం వరకు Rohit Kohliలు ఖచ్చితంగా టీంలో ఉంటారని మాత్రం అర్థమైంది. ఇక 2027 World Cup సమయానికి ఎవరు టీంలో ఉంటే team india ప్రపంచ కప్ గెలుస్తుందో వారికి టీంలో స్థానం కల్పిస్తారు. ఒకవేళ అప్పటి వరకు Rohit Kohliలు సూపర్ ఫామ్లో ఉంటే వారిద్దరినీ తొలగించేంత ధైర్యం ఎవరు చెయ్యగలరు చెప్పండి? ఏమంటారు బాస్? మరి బాస్, మీరు Rohit Kohliలను 2027 World Cupలో చూడాలి అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.